అండి, ఇలా అయ్యింది. ప్లీజ్ మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఎవరన్నా వస్తే మీ మనవాళ్ళు, మనవరాళ్ళు, లేకపోతే మీ అబ్బాయి ఏం తినలేదనుకోండి, అన్నం టైం కాదు ఇది. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? 4:30 5 అవుతుంది టైం. సరేనా? మా బాబు చేస్తానన్న వరకే చూసారా ఎలా చేస్తున్నాను. మీరేమో చూడట్లేదు నా వీడియోలు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, ఏం చేయట్లే. ఎంత కష్టపడి చేస్తున్నా మీకు. చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంటుంది. ఒకసారి తిని చూడండి, ఇలా చేసుకుని చాలా బాగుంటుంది. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ఇది కొంచెం నెయ్యి, నూనె, కొంచెం జీలకర్ర వేసా అంతే. తర్వాత బిర్యానీ మసాలా కొంచెం ఏమో మన మిరియాలు, ధనియాలు, జీలకర్ర పొడి కొంచెం, ఎందుకంటే బిల్డప్ ఇవ్వాలి కదా పెద్ద ఇదిలాగా, అందుకని చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని చూడండి, ఓకేనా? ఇది మీకు నచ్చినట్టయితే వెంటనే మీరు దీనికి ఏం పేరు పెడతారో మీరే పెట్టండి. నాకైతే పేర్లు తెలీదు, చేయాలనుకున్నాను చేసేసా. ఇలా చేస్తే బాగుంటుందేమో చేద్దామని, సరేనా? ఊహించుకోలేదు, చేసేసా. తర్వాత లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.